మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మరి మీరందరూ కూడా దేవి శరన్నవరాత్రుల పూజ ది కార్యక్రమాలన్నీ కూడా భక్తి యుక్తులతో, భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారని ఆశిస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం మనందరికీ కూడా పరిపూర్ణంగా లభించాలని కోరుకుంటున్నాను. ఈ అక్టోబర్ నెలలో మరి మిథున రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి దోష పరిహారాలు చేసుకోవాలి, ఎందులో వ్యతిరేకత, ఎందులో సానుకూలత, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒకసారి కూలంకుషంగా చూసుకుందాం. ఏదైతే మిథున రాశిలో మరి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి మధ్య మధ్యలో వీరికి ఆటంకాలు, ఆలస్యాలు, ఒత్తిడులకు గురి చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా చివరికి వచ్చేప్పటికీ మంచి విజయాలు పొందటం అనేది అయితే కనిపిస్తుంది. ఇంట్లో మనకి గత కొద్ది కాలంగా కరువవుతున్న ప్రశాంతత అది ఎంతో కొంత మనకి ఈ నెలలో లభించడానికైతే ఉంటుంది. కానీ ఏదైతే రాశ్యాధిపతి మరి బుధుడితో, అదే రాశ్యాధిపతి బుధుడు కుజుడితో కలిసి సంచరించడం వల్ల ఇప్పటికే మరి ఎవరికైనా సరే ఈ తలనొప్పి అనేది కానీ, తర్వాత చిన్న చిన్న ఏదైనా సరే మన శిరోబాధలతో పాటు శిరస్సుకు సంబంధించిన విషయాలు ఏదైనా సరే కొంత తేడాలు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ మిథున రాశి వాళ్ళు కొద్దిగా ఆ విషయాల్లో మాత్రం జాగ్రత్త పడండి. ఎందుకంటే బుధుడు కుజుడు కలయిక అనేది ముఖ్యంగా మరి శిరస్సుకు సంబంధించిన విషయాల మీద కొంత ప్రభావం చూపించడం, లేదు మనకి ఈ జ్ఞాపక శక్తి కొంతవరకు తగ్గటం, ఇవి ఈ నెలలో ఎక్కువగా, అంటే ఈ నెలే కాదు ఇంచుమించుగా మనకి నవంబరు చివరి వరకు కూడా ఈ రకమైన గ్రహస్థితి ఎక్కువగా కొనసాగటం అనేది అయితే ఉంటుంది. కనుక మరి ఈ నవంబర్ దాకా కూడా ఎంతో కొంత మీరు ముఖ్యంగా ఇందాక పైన చెప్పిన దోషాలు ఉన్నవారు మాత్రం కొంతవరకు జాగ్రత్త తీసుకోండి. ఇంకా సామాన్యంగా ఉండే వాళ్ళు ఎవరికైనా సరే కొంత మా ఈ యొక్క జ్ఞాపక శక్తి కొంత తగ్గటం, అప్పుడే పెట్టిన వస్తువు అప్పుడే మర్చిపోతూ ఉండటం, మరి పెట్టిన చోట వెంటనే కనపడకుండా పదే పదే వెతుక్కున్నాక మళ్ళీ చివరికి ఎప్పుడో లభించడం, దానివల్ల మనకి ఒత్తిడి ఎక్కువగా ఏర్పడతాం. ఇలాంటి పరిస్థితులు అయితే కనుక తప్పకుండా ఉంటాయి.
ఇక చర్మం మీద చిన్న చిన్న మచ్చలు ఏర్పడుతూ ఉండటం, సో ఇలాంటివి కూడా ఏ తరహా అనారోగ్యాలు కూడా మరి మిథున రాశి వారికి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఊపిరితిత్తులు, శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు ఇలాంటివి కూడా ఈ నెలలో ఉంటాయి. ఇక ఆరోగ్య విషయాలు ఈ రకంగా ఉన్నప్పటికీ కూడా ఇందాక చెప్పుకున్నట్టు చాలా విషయాల్లో వీరికి ఊరట లభించడం, ప్రశాంతత లభించడం అనేది అయితే ఉంటుంది. ఇటు అక్టోబర్ మధ్య నుంచి మరి ఏదైతే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇంచుమించుగా గురుడు కూడా ధన మరి ధనస్థానంలో ఓచులోకి రావటం, అంటే ఈ వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వారికి అభివృద్ధి పెరగటం అనేది కూడా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య ఏవైనా సరే ఇప్పటి వరకు ఉన్న అసౌకర్యం కానీ మరి కలహాలు కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి నుంచి తాత్కాలికంగా కొంత బయటపడే విధానం కూడా ఎక్కువగానే మిథున రాశి వారికి కనిపిస్తోంది. ఈ గురుడు ఇంచుమించుగా మనకి డిసెంబర్ వరకు కూడా అంటే గురుడి యొక్క అతిచారం వల్ల కొంత ముందుకు రావటం అనేది కర్కాటక రాశిలోకి జరిగింది. నిజానికి గురుడు ఒక రాశిలో ఇంచుమించుగా మనకి సంవత్సరం పాటు ఉండటం అనేది అయితే జరుగుతుంది. కానీ మనకి ఇంచుమించుగా మరి మే నుంచి ఇప్పుడు దాకా చూసుకున్నట్టయితే గట్టిగా నాలుగు నెలల కాలంలోపే మళ్ళీ కర్కాటకానికి రావటం అనేది జరిగింది. కనుక ఈ కర్కాటకంలోకి రావటం వల్ల ఏదైతే డిసెంబర్ వరకు కూడా వీరికి ఇప్పుడు ఇంట్లో ఏదైనా సరే మనం పెళ్లికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలి అనుకుంటే కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాల్లో కూడా ఖచ్చితంగా పురోభివృద్ధి సాధించడం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా మరి గురుడు తన సొంత నక్షత్రమైన పునర్వసులో సంచరించడం అనేది కూడా చాలా ఆనందకరమైన విషయం మిథున రాశి వాళ్ళకైతేనేమి ఇతర రాశుల వారికి, అంటే బాగుండే రాశుల వారందరికీ కూడా. కనుక ఈ రకమైన పరిస్థితి వల్ల మనకి ఏంటంటే ఖచ్చితంగా ఇటు కళ్యాణ యోగం అనేది ఒకటి. ఇప్పటికే మరి దాంపత్య సుఖం కోసం ఎవరైతే మరి ఏదైనా సరే దాంపత్యంలో ఉండే హెచ్చు తగ్గులు కానీ ఇలాంటివన్నీ కూడా కొంతవరకు తొలగి అమ్మయ్య కొంత మనకు ఊరట లభించింది, అమ్మయ్య మనం కొంతవరకు ఆనందంగా ఉండగలుగుతున్నాం అని ఒక భరోసా అనేది రావటం అనేది కూడా మిథున రాశి వారికి ఈ నెలలో కనపడుతుంది. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకుంటే కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాల్లో కొంత దగ్గర దక్క వచ్చి వెళ్ళలేకపోవటం, అంటే మనకి సరైన సమయంలో ఈ వీసాలు అవి రాలేకపోవటం, ఆ రకమైన ఇబ్బంది అయితే కనిపిస్తుంది. ఇక పంచమ స్థానంలో ఏదైతే మరి బుధ కుజుల యొక్క సంచారం అనేది ఖచ్చితంగా మరి సంతాన పరంగా మనకి అదృష్టం కలగటం అనేది, అంటే సంతానం మరి చదువుకునే పిల్లలైతే కనుక చదువు విషయాల్లో మనకి సంతృప్తి కలిగించటం, లేదు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వారి ప్రయత్నాలు ఫలించి మనకి ఎంతో కొంత సపోర్ట్గా నిలవటం. ఇలా ఎలా చూసుకున్నప్పటికీ అంటే సంతాన పరంగా కూడా మనం ఎంతో కొంత ఆనందం పొందే పరిస్థితి అయితే కనుక మనకి ఈ నెలలో కనిపిస్తుంది, అక్టోబర్ నెలలో. కనుక అలాగే సంతానం మరి ఏదైనా సరే వారికి వేరే రంగాల్లో అంటే ఇటు వ్యక్తిగత చదువులనే కాకుండా మరి ఇతరత్ర కూడా ఏదైనా సరే సాంస్కృతిక అంశాల్లో కూడా వారు ఏదైనా సరే ప్రతిభ రాణింపు క్రీడా రంగంలో అయినా సరే అలాంటి విషయాల్లో కూడా వాళ్ళని ప్రవేశపెట్టాలి అని ఆలోచనలో ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కనుక వాటిని నిరభ్యంతరంగా అమలు చేసుకోవడానికి చూసుకోవచ్చు. ఆ రకంగా కూడా మంచి జరుగుతుంది. ఇక సంతానం వారి వారి యొక్క అభివృద్ధితో పాటు ఒక్కోసారి ఉన్నట్టుండి ఏదైనా సరే గుర్తుండిపోయే విజయాలు, అవార్డులు పొందడానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది మిథున రాశి వారికి. ఇక ఆన్ the screen ఉన్న వాళ్ళు అంటే నటులు ప్రత్యక్షంగా అది స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, అది ఏదైనప్పటికీ బుల్లి తెరవచ్చు, పెద్ద తెరవచ్చు, ఏ తెరైనా అవ్వచ్చు, కానీ మొత్తానికి మంచి మంచి అవకాశాలు లభించే పరిస్థితి అయితే కనుక ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక అక్టోబర్ అనేది వారికి విజయవంతమైన మాసంగానే మిథున రాశి వారికి చెప్పాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే వ్యాపారస్తులు అయితే ఉంటారంటే ఇప్పటిదాకా మనం ఉద్యోగస్తులకైతే కనుక మంచి ప్రోత్సాహకరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పాం. అలాగే కొత్తగా ఉద్యోగాలు రావాలి అని ప్రయత్నించే వారు కూడా వారి వారి యొక్క ప్రయత్నాలు ముమ్మరంగా చేసుకోవచ్చు, విజయం పొందుతారు. వివాహం కావాల్సిన వారు కూడా వారి ప్రయత్నాలు చేసుకోవచ్చు, ముందుకెళ్తారు. మరి వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది అనేది కనుక చూసినట్టయితే కనుక ప్రింటింగ్ రంగంలో ఉన్నవారికి, ఎడ్యుకేషన్ రంగంలో ఉన్నవారికి, ఏదైనా సరే శిక్షణా రంగంలో ఉన్నవారికి, మరి కన్సల్టెన్సీ నడుపుతున్న వారికి, తర్వాత మరి బోధనా రంగంలో ఉన్నవారికి, ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అంతేకాకుండా మరి ఎవరైతే పిల్లలకు సంబంధించిన వస్తువులు అమ్మే విధానంలో ఉంటారో వారికి కూడా ఈ నెల ప్రోత్సాహకరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా చూసినప్పుడైతే కనుక ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఎంతో కొంత మిథున రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఇక మనం ఎక్కడైతే ఏదైతే బాగుండలేదన్నామో ఆ విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఒకటో తారీఖు, మూడో తారీఖు, ఐదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఒకటో తారీఖు, ఇరవై ఐదో తారీఖు ఈ నెలలో కొంతవరకు వీరికి మేలు చేసే తారీఖులు. ఇక మరి వారాల్లోకి వచ్చేప్పటికైతే కనుక సోమవారము, బుధవారము, ఆదివారము, గురువారము వీరికి ఎక్కువ మంచి ఫలితాలు ఇవ్వడానికైతే ఉంటుంది. ఇక ఈ నెలలో మనం ఏదైనా సరే ఒక మంత్రజపం ఏదైనా చేసుకోవాలి నియమానుసారం అనుకుంటే కనుక ఈ నెలలో మనం చదవాల్సింది ఏంటంటే ఓం జయంతే జయవర్ధనాయ నమః, ఓం జయంతే జయవర్ధనాయ నమః అనేది వీలైనంత సార్లు చదువుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇక మనం మంత్రాలతో సంబంధం లేకుండా ఏదైనా చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ నెలలో మనం ఏదైనా సరే అప్పుడప్పుడు ఏదైనా చెట్టు లేదా మొక్క మొదల్లో, లేదా రావి చెట్టు ఉంటే కనుక ఇంకా మంచిది. రావి చెట్టు మొదల్లో కానీ మధ్య మధ్యలో మనం రావి చెట్టును తాకకుండా ఈ యొక్క పసుపు నీళ్ళను కనుక వాటికి చెట్ల మొదల్లో పోసినట్టయితే కనుక మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందడానికి ఉంటుంది.